నమస్తే ఫ్యామ్, welcome back. ఈరోజు నేను యాదగిరి guttani దర్శించుకుని వచ్చాను. ఇది మన తెలంగాణలో ఉన్న భువనగిరి జిల్లా యాదాద్రి మండలం ఒక పవిత్రమైన ప్రసిద్ధిగాంచిన హిందూ యాత్రాస్థలం. ఈ గుట్టపై ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఎంతో ప్రాచీనమైనది. నేను ఎప్పుడూ డైరెక్ట్గా దర్శించుకోలేదు, ఇదే మొదటిసారి. నేను చిన్నప్పుడు త్రినేత్రం మూవీలో యాదగిరి guttani చూడటం తప్ప డైరెక్ట్గా అయితే ఇదే మొదటిసారి దర్శించుకున్నాను. దీని చరిత్ర పురాణాల గురించి వస్తే, పురాణాల ప్రకారం ఈ ప్రాంతం ఒక ఋషి అయిన యాదవముని తపస్సు చేసిన స్థలంగా ప్రసిద్ధి చెందింది. ఆయన విష్ణువు యొక్క అవతారమైన నరసింహస్వామిని దర్శించాలనే తపస్సు చేశారు. స్వామి ఆయన్ను తృప్తిపరిచి ఆయనకు పంచముఖ నరసింహస్వామి స్వరూపాన్ని దర్శనమిచ్చారు. దీనిలో పంచముఖం అనగా 5 ముఖాలతో ఉన్న రూపాన్ని దర్శనమించారు. ఉగ్రరూపం, గంధరూపం, యోగ, లక్ష్మీ నరసింహ, వరనరసింహ ఇవన్నీ రూపాలను కలిపి ఆయనకి దర్శనం ఇవ్వటం జరిగింది. ఇక్కడ యాదవ, గిరి, గుట్ట ఈ మూడు పేర్లను కలుపుకుని యాదగిరి గుట్టగా ఇది పిలవడం మొదలైంది. ప్రస్తుతం దీన్ని అధికారికంగా యాదాద్రి అని పిలుస్తున్నారు. ఇంకా ఆలయ నిర్మాణ విశేషాలకు వస్తే, ఆలయం మొత్తం రాయితో నిర్మించబడింది. అద్భుతమైన శిలాకళతో అలంకరించబడింది. ఇటీవలే 2022లో ఈ ఆలయాన్ని సంపూర్ణంగా పునర్నిర్మించారు. ముఖ్యంగా కళ్యాణ మండపం, మహాద్వారం ఇవన్నీ ఇక్కడ చూడదగిన విశేషాలు. యాదగిరి గుట్ట హైదరాబాద్కి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. రోజు వేలాది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శిస్తారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలు, నరసింహ జయంతి వేళ పెద్ద ఎత్తున భక్తులు చేరతారు. మీరు ఒకవేళ అక్కడికి వెళ్ళాలనుకుంటే వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో వెళ్ళటానికి చూడండి, ఎందుకంటే వీకెండ్స్లో కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉన్నారు. Thank you all.